Hi friends, tenses ఒక బ్యాక్ బోన్ లాంగ్వేజ్కి. tenses నేర్చుకుంటే మీరు లాంగ్వేజ్ చక్కగా మాట్లాడొచ్చు. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా వీటిపైన తప్పకుండా క్వశ్చన్స్ వస్తాయి. వాటిని మీరు ఈజీగా సాల్వ్ చేయొచ్చు, ఫుల్ మార్క్స్ను అట్టే కొట్టేయచ్చు. So tenses, if you want to be free from tension, then you have to learn tenses completely. నేను ఈ వీడియోలో చివరి వరకు చూడండి, మీకు tenses మీద ఒక గ్రిప్ అనేది మనకు తప్పకుండా వస్తుంది. సో జాగ్రత్తగా చూడండి. tenses ఒక పేపర్ పెన్ పెట్టుకొని మీరు రాస్తూ వింటే మీకు బాగా వస్తుంది. అసలు ఈ tenses అంటే ఏంటి? What is this tenses? మనకు తెలుగులో కూడా చెప్తాం. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నటువంటిది, జరగబోయేది అండ్ జరిగిపోయిన కాలము, అంటే భూతకాలం, భవిష్యత్ కాలము, వర్తమాన కాలం. జరుగుతున్న కాలం అంటే ఏంటి? మూడు tenses. ఇవి యాక్షన్ అంటే ఎప్పుడు పని జరిగింది, ఎప్పుడు వర్క్ డన్ జరిగింది, వర్క్ జరిగింది అని చెప్పడానికి మనకు మూడు tenses: present tense, past tense and future tense. మూడు రకాలుగా ఉంటాయి. అయితే అది టైమ్ ఆఫ్ యాక్షన్ చెప్తాయి. తర్వాత ఈ మూడు టెన్సెస్లో కూడా ఏ టైంలో ఆ జరుగుతున్నటువంటి వర్తమానంలో కానీ ఎప్పుడు జరిగింది, ఇప్పుడే జరిగిందా, జరుగుతూ ఉన్నదా, జరిగిపోయిందా, పని మొదలై ఇంకా జరుగుతూనే ఉందా, ఇలాంటి చెప్పడానికి మనకు ఈ టెన్సెస్లో ఫామ్స్ అనేటివి ఉంటాయి. ఆ ఫామ్స్లో మనకు మూడు టెన్సెస్లో చూసుకుంటే ప్రతి టెన్స్లో కూడా నాలుగు ఫామ్స్ ఉంటాయి. సో 3 4 are 12, మొత్తం 12 tenses ఉంటాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు సింపుల్ టెన్స్ తీసుకున్నాం, అదే ప్రజెంట్ టెన్స్ తీసుకున్నాం అనుకోండి. ప్రజెంట్ టెన్స్ తీసుకుంటే simple present, present continuous, present perfect, present perfect continuous అని ఇలా నాలుగు ఉంటాయి. ఈ నాలుగులు అసలు అంటే ఏంటి నాలుగు అనేది? సింపుల్ ప్రజెంట్ అంటే మనం ముఖ్యంగా సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ని చెప్పడానికి ఈ సింపుల్ ప్రజెంట్ వాడతాం. యూనివర్సల్ ట్రూత్స్ చెప్పడానికి సింపుల్ ప్రజెంట్. డైలీ బేసిస్ అంటే I brush my teeth, I take my bath, okay, ఇలాంటివి, I read newspaper, ఇలాంటివన్నీ డైలీ చేసే వాటిని కూడా మనం సింపుల్ ప్రజెంట్లోనే చెప్తాము. అలాగే scientific facts, the earth is round, okay, the sun rotates around the earth, ఇలాంటి సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ వీటిని కూడా మనం సింపుల్ ప్రజెంట్లోనే చెప్తాం. యూనివర్సల్ ట్రూత్స్ కూడా సింపుల్ ప్రజెంట్లోనే చెప్తాం. The earth is round, universal truths ఇవన్నీ జరిగేవి. The sun rises in the east, అది universal truth. The sun rises in the east అంటే సింపుల్ ప్రజెంట్. సో ఇది సింపుల్ ప్రజెంట్ అనమాట. ప్రజెంట్ కంటిన్యూస్ అంటే ఏంటి? An action taking place at the time of speaking. ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు జరిగేటువంటి యాక్షన్ మనం ప్రజెంట్ కంటిన్యూస్. ఇది జరుగుతుంది. I'm reading, I'm writing, he is reading, he is writing, he is cooking, she is dancing, she is singing, ఇలాంటి ప్రజెంట్ కంటిన్యూస్ అంటాం. ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటాం. అంటే ఏంటి? యాక్షన్ స్టార్ట్ అయింది, మొదలు పెట్టాము ఇన్ the past, ఎప్పుడో మొదలు పెట్టాను నేను, కానీ ఇప్పుడే ఫినిష్ అయింది అది. It has just finished అని చెప్తాం మనం. అంటే I have completed my work, I have completed, have completed. ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్లో నేను మనకు ఛానల్లో చేశాను have, has, had forms, helping verbs. ఈ హెల్పింగ్ వర్బ్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వర్బ్ ఎప్పుడు కూడా ఏముంటుంది? V3 forms ఉంటాయి. మనము V1, V2, V3 forms, ఇవి వర్బ్ ఫార్మ్స్ అండి. V4 కూడా ఉంటుంది, V5 కూడా ఉంటుంది అనుకోండి. ఆఫ్ కోర్స్ V4 అంటే ఇప్పుడు V1 అంటే ఏంటి? సింపుల్ గో. దానికి పాస్ట్ టెన్స్ ఏంటి? వెంట్. Then past perfect ఏంటి? గో, వెంట్, గాన్. దానికి మళ్ళీ V4 form ఏంటి? Going, ING form. V4 అంటే ఏంటి? ING form. ఇవి వీటిని వర్బ్ ఫార్మ్స్ అంటాం మనం. అయితే రెగ్యులర్ వర్బ్స్, ఇర్రెగ్యులర్ వర్బ్స్. ఇప్పుడు క్యాన్సల్, క్యాన్సల్డ్, క్యాన్సల్డ్ అంటాం. వాటికి అవే ఈడీలు పెట్టేస్తే అయిపోతుంది. కానీ కొన్నింటికి పూర్తిగా చేంజ్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా గో, వెంట్, గాన్ కంప్లీట్గా వీటిని ఇర్రెగ్యులర్ వర్బ్స్ అంటాం. రెగ్యులర్ వర్బ్స్ అయితే ఈడీతోనే ఎండప్ అయిపోతుంది కామన్గా. సో ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటే మొదలైంది, ఇప్పుడే ఫినిష్ చేశాను. అలాగే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటే ఏంటి? Action which started in the past and it is still continuing. అంటే ఏం చెప్తాం మనము? I have been waiting అంటే ఎప్పటి నుంచో నేను మీ గురించి వెయిట్ చేస్తూ ఉన్నాను అని చెప్తా. దాన్ని పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటారు. అలాగే పాస్ట్ టెన్స్కు తీసుకుంటే సింపుల్ పాస్ట్ అంటే ఏంటి? అయిపోయింది, జరిగిపోయింది అని చెప్తాము. ఫర్ పాస్ట్ హ్యాబిట్స్ని, పాస్ట్ హ్యాబిట్స్లో చెప్పేటప్పుడు I went, she cooked, simple past, జరిగిపోయింది అని చెప్తాం. పాస్ట్ కంటిన్యూస్ అంటే ఏం చెప్తాం మనము? అక్కడ పాస్ట్ టెన్స్, ఇక్కడ మళ్ళీ బీ ఫార్మ్స్ వస్తాయి మనకు. Was cooking, she was cooking, action going on at some time in the past, అప్పుడు జరుగుతూ ఉండింది అని చెప్పడానికి మనం పాస్ట్ కంటిన్యూస్ వాడతాం. పాస్ట్ పర్ఫెక్ట్ అంటే ఇక్కడ కూడా మళ్ళీ action completed before a certain moment in the past, అప్పుడు అయిపోయి ఉండింది, అప్పుడు అయిపోయి ఉండింది ఆ టైంకి అని చెప్పేటప్పుడు మనము ఇది వాడతాం అనమాట. I had gone, ఇప్పుడు I have gone అంటే ప్రజెంట్ టెన్స్ అవుతుంది. I had gone, two actions కనుక ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ పర్ఫెక్ట్ టెన్స్లో, if two actions happened in the past, పాస్ట్లో రెండు పనులు కనుక జరిగి ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్ ఎప్పుడు వాడతారు? To show the action that took place earlier, ముందు జరిగిన యాక్షన్ చెప్పడానికి. ఒక యాక్షన్ పాస్ట్ టెన్స్లో చెప్తున్నప్పుడు దానికి ముందు జరిగిన యాక్షన్ చెప్పడానికి మనం పాస్ట్ పర్ఫెక్ట్ వాడతాం. పాస్ట్ పర్ఫెక్ట్ అంటే ఏంటి? Had cooked, Had gone. My dear friends, ఈ have, has, had అనేది పర్ఫెక్ట్ టెన్స్కు వాడతాం మనం. పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ కూడా ఎప్పుడైనా కూడా ఇవి వస్తే have, had, next verb ఎప్పుడు కూడా పాస్ట్ పార్టిసిపల్ ఉంటుంది, V3 verb వస్తుంది. She has come or she has ఏం రాస్తాం, క్యాన్సల్ అని రాయొద్దు, she has cancelled it అట్లా రావాలన్నమాట. పాస్ట్ పార్టిసిపల్ రావాలి. అలాగే past perfect continuous, it is used to denote an action that began before a certain point in the past and continued up to some time. ఎప్పుడో మొదలైంది, అప్పటికి జరుగుతూ ఉండింది అని చెప్పడానికి అప్పుడు పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ వాడతాం. అలాగే ఫ్యూచర్, ఫ్యూచర్ అంటే ఏంటి? భవిష్యత్ కాలం, చేస్తాము అన్న టైం, అంటే ఎ పీరియడ్ ఆఫ్ టైం. ఇది a period of time following the moment of speaking or writing is called a future tense. మనం ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు జరగబోతుంది, ఇప్పుడు కాకుండా నేను ఆపిన తర్వాత ఆ పని జరుగుతుంది అని చెప్పేదాన్ని మనం ఫ్యూచర్ టెన్స్, భవిష్యత్ కాలం అంటాం. దీంట్లో కూడా ఇంతకుముందు చెప్పినట్టుగానే simple future. The tense tells us about an action which has not occurred yet. ఇప్పటి వరకు జరగలేదు, ఇంకా ముందు జరగబోతుంది అంటే సింపుల్ ఫ్యూచర్లో చెప్తాం. ఈ సింపుల్ ఫ్యూచర్లో వచ్చినప్పుడు మనకు ఇక్కడ విల్ అనేది కామన్గా వస్తుంది. Will, shall, దీని గురించి మనకు ఒక ఛానల్లో వీడియో ఉందండి, మోడల్ వర్బ్స్ అని చెప్పేసి, అందులో చూడొచ్చు. మనం విల్, షెల్ని వాడతాం. I will go. Shall అనేది యాక్చువల్గా ఇప్పుడు మోడర్న్ ఇంగ్లీష్లో చాలా తక్కువ, we shall, I shall అని అంటారు, కానీ దాన్ని మినిమైజ్ అయిపోయింది దాని యూసేజ్. ఆ మోడర్న్ ఇంగ్లీష్ ప్రకారం విల్ వస్తుంది. I will go, she will go, she will cook, అది simple future. Future continuous tense అంటే ఇక్కడ ఏంటంటే to express an ongoing continued action in future. నేను అప్పుడు చేస్తూ ఉంటాను అని చెప్పడాన్ని మనము అలా అంటాం అనమాట. He will be distributing sweets in a temple tomorrow at 12 o'clock. ఆ టైంకు ఆయన స్వీట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. అంటే ఏంటి అక్కడ action will start in the future, ఇప్పుడేం కాలేదు, అప్పుడే స్టార్ట్ అవుతుంది. And action to be continued till some time in the future, అంత కొంతవరకు జరుగుతూ ఉంటుంది అనమాట. దాన్ని మనం ఫ్యూచర్ కంటిన్యూస్ అంటాం. ఫ్యూచర్ పర్ఫెక్ట్ అంటే ఏమిటి? మీకు ఇవి సింపుల్గా తెలియాలని చెప్తున్నాను నేను మీకు. ఫ్యూచర్ పర్ఫెక్ట్ అంటే అది కూడా యాక్షన్ ఎప్పుడైతే ఫ్యూచర్లో జరుగుతుంది, అది ఇంతవరకు జరగలేదు, ఫ్యూచర్లోనే జరుగుతుంది, ఫ్యూచర్లోనే కంప్లీట్ అయిపోతుంది కొంత టైం జరిగిన తర్వాత, దాన్ని మనం ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అని అంటాము. అంటే future perfect tense to say that something will be finished by a particular time in the future. అప్పటికే ఆ పని అయిపోయి ఉంటుంది, ఫ్యూచర్ టెన్స్, ఆ పని అయిపోయి ఉంటుంది అని చెప్తాము. దాన్ని మనం future perfect. Future perfect continuous tense అంటే to talk about actions that will commence at a fixed time in the future and will continue for some time in the future. If there is no time reference, then it is not a future perfect continuous. Time reference అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట ఇక్కడ.
ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్. ఇప్పుడు పర్ఫెక్ట్ అంటే హ్యావ్ వస్తుందండి ఎప్పుడైనా కూడాను, హ్యాజ్ have వస్తాయి రెండు. పాస్ట్ టెన్స్ అయితే హ్యాడ్ వస్తుంది. అయితే ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అంటే దానికి మళ్ళీ ఐఎన్జి ఫామ్ వస్తుంది ఇంతకుముందు లాగానే. అప్పుడేమవుతుంది, అది I will have been doing అనేది future perfect continuous tense. I will have been doing it. ఇంతకుముందు మనం 3 tenses ఏంటి, వాటిలో 4 ఫామ్స్ ఎలా ఉన్నాయి, అవంటే ఏంటి అని క్లియర్గా తెలుసుకున్నాం, అర్థం చేసుకున్నాం. ఇప్పుడు మనకు ఒక సెంటెన్స్ ఎప్పుడు కూడా తీసుకుంటేనండి అందులో సబ్జెక్ట్ ఉంటుంది, వర్బ్ ఉంటుంది and object or rest of the sentence అని కూడా అనొచ్చు. ఓకే, సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్ ఇవి ఇంపార్టెంట్. అయితే ఈ వర్బ్స్లో కూడా మనం ఇప్పుడే చూసుకున్నాం, V1, V2, V3, V4 అంటే ఏంటో కూడా ఇప్పుడే మనము చూసుకున్నాం. ఐఎన్జి ఫామ్ వస్తే V4. అయితే ఇవి మనకు తెలుసుంటే మినిమము. ఇప్పుడు సింపుల్ ప్రజెంట్ అంటే ఏంటో అన్నీ కనుక్కున్నాం కాబట్టి వీటిలలో మనకి మూడు రకాల ఫామ్స్ ఉంటాయండి. అసర్టివ్, అసర్టివ్ అంటే మామూలు స్టేట్మెంట్ లాగాను. నెగటివ్ అంటే కాదు, లేదు, కూడదు అని చెప్పినటువంటి. ఇంటరోగేటివ్ అంటే ఒక క్వశ్చన్ ఫామ్, రైట్? సో ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే simple present, she goes to school. మనకి third form, third person she, he, it కాబట్టి గోస్ అనేది వస్తుంది ఇక్కడ. She goes to school అదేంటి present tense. She goes to school ఇందులో ఏమొచ్చింది? First subject V1, V1 అంటే గో, అదే మనకు సింగిల్ పర్సన్ అయితే గోస్ టు అని వస్తుంది. అందుకే ఇక్కడ ఎస్ ఈఎస్ వర్బుని బట్టి ఎస్ ఈఎస్ యాడ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ V1 plus S ES plus object, object ఉంటుంది దానికి. She goes to school. So ఇక్కడ ఈ మూడు ఉంటే మనకది simple present tense assertive form అయితే. దీన్ని నెగటివ్ ఫామ్లో చెప్పాలంటే ఎలా చెప్తాం? సేమ్ సబ్జెక్ట్ డస్ not వస్తుంది ఇక్కడ. నాట్ అంటే ఇది నెగటివ్ ఫామ్ అనమాట. మళ్ళీ సేమ్ V1 వస్తుంది, object. She does not go to school. చాలా సింపుల్ అండి. ఇట్లా పెట్టుకుంటే మీరు ఈ ఫార్ములా పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని క్వశ్చన్ ఫామ్ చేయాలి, ఇంటరోగేటివ్. మనకి వై వాట్తోని WH questions ఉంటాయి. ఈ డూ డస్తోనే మన దాంట్లో ఛానల్లో ఉంది do does did, వీటిని ఎలా క్వశ్చన్స్ ఫామ్ చేస్తాము. ఇక్కడ షీ కాబట్టి మనం ఏం చేస్తాము, డస్ అని పెడతాము. ఓకే, ప్రజెంట్ టెన్స్ కాబట్టి does. Does she go to school. ఇక్కడ చాలామంది తప్పు ఏం చేస్తారు, ఇక్కడ కరెక్షన్ ఆఫ్ the సెంటెన్సెస్లో కూడా ఇలాంటివి వచ్చు. Does she goes to school అంటారు. ఇక్కడ గోస్ టు కాదు, ఇక్కడ గో రావాలి. ఇక్కడ ఎస్ వచ్చింది ఆల్రెడీ. డస్, డస్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా V1 వస్తుంది.
డస్ వచ్చినప్పుడు మనకు V1 వస్తుంది. డస్ గాన్, డస్ వెంట్ అని రాదు, ప్రజెంట్ టెన్సే వస్తుంది. ప్లస్ అక్కడ మనకు అందుకే గో వస్తుంది, not goes. మనం సింపుల్ స్టేట్మెంట్స్ ఇచ్చినప్పుడు she goes అంటాం. Does she go to school అనేది interrogative form question. Is it clear no? చాలా సింపుల్ అనమాట మనకి. దీన్ని ఉల్టా చేస్తామన్నమాట. She doesn't go, ఇక్కడ షార్ట్ ఫామ్స్ అయితే doesn't, does not, doesn't. She doesn't go to school, doesn't she go to school, అది ఇంట్రాగేటివ్ ఫామ్. అలాగే ప్రజెంట్ కంటిన్యూస్ అయితే ఏమవుతుంది మనకు? సబ్జెక్ట్ ఉంటుంది, యామ్ is are ఇక్కడ అవి ప్రజెంట్ ఫామ్స్ కాబట్టి. Then ఇక్కడ V1 plus ING అంటే ఏంటి, దాన్ని V4 అంటాం మనం, ఐఎన్జి ఫామ్ ప్లస్ ఆబ్జెక్ట్. ఇప్పుడు ఏమవుతుంది, ఇది she is going to school అవుతుంది. మళ్ళీ subject am is are present tense కాబట్టి, పాస్ట్ టెన్స్ అయితే వాజ్ వర్ వస్తుంది, అండ్ not వస్తుంది ఇక్కడ, అంటే నెగిటివ్ సెంటెన్స్ కాబట్టి. సేమ్ మళ్ళీ V1 ING form వస్తుంది, ఆబ్జెక్ట్ వస్తుంది ఇక్కడ, ఆబ్జెక్ట్ కూడా వస్తుంది ఇట్లా ఇది దీంతో కలిపేసి, రైట్. సో ఇక్కడ ఏంటంటే she is not going to school, she is not going to school. మళ్ళీ దీన్ని ఇంట్రోగేటివ్ ఫామ్ ఎలా చేస్తారు? Same am is are. Interrogative form అంటే ఇది ఈ ఈజ్ ఇటు వస్తుంది, ఈ షీ ఇటు వెళ్ళిపోతుంది. అందుకే is she going to school అంటారు. ఈ she ING form కాబట్టి is she going to school, bus, that's all, very simple. అలాగే పర్ఫెక్ట్ టెన్స్, పర్ఫెక్ట్ టెన్స్ చూసుకుంటే మనకు have, has, had ఇవి వస్తాయి అన్నమాట. సబ్జెక్టు ప్రజెంట్ టెన్స్ కాబట్టి హ్యాస్ అండ్ have. ఇప్పుడే చెప్పాను, అవి ఎప్పుడు వచ్చినా కూడా verb must be V3 ఫామ్లోనే ఉండాలి. So then object, subject has have V3 object. She has gone to school, ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. మళ్ళీ same subject has have, negative form అంటే not, V3 verb. She has not gone to school అని చెప్తాం. అలాగే ఇప్పుడు దానికి క్వశ్చన్ ఫామ్ రావాలంటే ఏంటి, హెల్పింగ్ వర్బ్ ముందుకు వస్తుంది. So has she gone to school అంటారు. How simple it is. Structure మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే present perfect continuous tense, perfect continuous ఎప్పుడైనా పర్ఫెక్ట్ టెన్స్ అంటే హ్యాస్ V3 అండి, have V3 వస్తుంది ప్రజెంట్ టెన్స్ అయితే. ప్రజెంట్ కంటిన్యూస్ పర్ఫెక్ట్ అంటే ఏంటి, పర్ఫెక్ట్ అంటే హ్యాజ్ ఉండాలి కదా మనకు, హ్యాస్ have ఉంటుంది. పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటే బీన్ రావాలి మనకు ఫామ్. బీ ఫామ్స్లో మనం నేర్చుకున్నాము, బీ బీన్, మళ్ళీ ఐఎన్జి ఫామ్ రావాలి అంతే. బీన్ ఐఎన్జి వచ్చేస్తే మనకు ప్రజెంట్, అది ఏదైనా ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అయినా పాస్ట్ అయినా ప్రజెంట్ అయినా. సో ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటే ఇప్పుడు సబ్జెక్ట్ she ఉంది, has been, perfect tense form has వచ్చింది కదా, షీ కాబట్టి హ్యాస్, I అయితే హ్యావ్ వస్తుంది ఇక్కడ. I have been going to school అని వస్తుంది. She has been ING form అంటే గోయింగ్ టు స్కూల్. సింపుల్ అండి, అది తెలిస్తే మనకు వచ్చేస్తుంది. అలాగే subject has have not been V1 ING. ఇక్కడ ఏంటి, she has not been going to school, ఆమెకు స్కూల్కి వెళ్ళడం లేదు అని చెప్తారు. అయితే దీని క్వశ్చన్ ఫామ్ మళ్ళీ ఏంటి? Has she been going to school? Same దీనికి ఇక్కడ ఉల్టా, ఇది ఇటు వస్తుంటే సబ్జెక్టు ఇటు వస్తుంది అంతే. Has she been going to school అని అడుగుతారు. So she has been going to school, she has not been going to school, has she been going to school. So perfect continuous అన్నప్పుడు మనకి ఎప్పుడు కూడా హ్యాస్, have, హ్యాడ్లతో పాటు బీన్ ఫామ్ కూడా వస్తుంది. వెరీ సింపుల్ ఇది. ఇది మనకు ప్రజెంట్ టెన్స్. అంత ప్రజెంట్ టెన్స్ కాబట్టి మనకు హ్యాజ్, have వచ్చింది. పాస్ట్ టెన్స్లో వస్తే ఏమవుతుందో ఇప్పుడు మనం చూద్దాం. పాస్ట్ టెన్స్ అంటే ఏంటి? జరిగిపోయినాయి మనం చెప్తాం, ఆ పాస్ట్లోనే జరుగుతుంది అని చెప్తాం, ఆ పాస్ట్లోనే అప్పుడే జరిగింది అని చెప్తాం, ఆ పాస్ట్లోనే అప్పుడే మొదలయ్యింది, ఇంకా జరుగుతూనే ఉంది పాస్ట్లో అక్కడ అప్పుడు ఆ టైం వరకు అని చెప్తాం. సో ఇక్కడ సింపుల్ పాస్ట్ సేమ్, ఇక్కడ మళ్ళీ ప్రజెంట్లో లాగానే సబ్జెక్ట్ ఉంటుంది, వర్బ్ ఇక్కడ V2 వస్తుంది. అక్కడ V1 వస్తే ఇక్కడ V2. V2 అంటే ఏంటి? Past tense. ఇప్పుడు గో అని వచ్చింది అనుకోండి, V2 ఏమవుతుంది? వెంట్ అని వస్తుంది. Go, went and gone, past participle. So ఇక్కడ చూడండి, subject V2 object, simple ఇది. She went to school, that's all. ఇక్కడ ఆమె వెళ్ళలేదు స్కూల్కి, she did not went అంటారా? అనొద్దు. డిడ్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా V1 ఉండాలి, మళ్ళీ పాస్ట్ టెన్స్ ఉండకూడదు. డిడ్ వచ్చినప్పుడు ఇది బండ గుర్తండి మీకు, ఇవి కరెక్షన్ ఆఫ్ the సెంటెన్సెస్లో కూడా వస్తాయి మీకు. డిడ్ వచ్చినప్పుడు మస్ట్ బి V1, present టెన్సే ఉండాలి. She did not go to school. Did she go to school? Did she went to school అనకూడదు ఇక్కడ. మళ్ళీ did she go to school అని మాత్రమే అనాలి. tenses వస్తే మీకు మొత్తం అక్కడ కరెక్షన్ ఆఫ్ the sentences కానీ, చూస్ the tense అని కానీ, ఏది వచ్చినా కూడాను సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంటే కానీ అన్నీ మీకు వచ్చేస్తాయి ఇక్కడ, రైట్? సో అలాగే ఇక్కడ past continuous tense same present లాగానే ఇక్కడ సబ్జెక్ట్ వస్తుంది, అక్కడ యామ్ is are వస్తుంది, ఇక్కడ వాజ్ వర్ అని వస్తుంది. యామ్ is are అక్కడైతే ఇక్కడ వాజ్ వర్. సేమ్ మళ్ళీ V1 form ing. V1 అంటే ఏంటి ఇక్కడ? గో. ఐఎన్జి కలిపితే ఏమవుతుంది? గోయింగ్ అవుతుంది. సో పాస్ట్ టెన్స్ కాబట్టి she was going to school. ఎక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది? అక్కడ she was going to school, ఇక్కడ she was not going to school. Same subject, was were, not and ING form. మళ్ళీ ఇక్కడ మనం క్వశ్చన్ ఎలా అడుగుతాం ఇంట్రోగేటివ్ ఫామ్లో? Was she going to school? Was she going to school? ఆవిడ అప్పుడు స్కూల్కి వెళ్తూ ఉందా అని అడుగుతారు అనమాట అప్పుడు. సో అది మనకు ఈ మూడు ఫామ్స్. ఇప్పుడు పర్ఫెక్ట్ టెన్స్ అన్న, ఓకే బాయ్ ఫ్రెండ్స్, మనం ఇది చూడకముందు పర్ఫెక్ట్ టెన్స్ అంటే ఏం రావాలి? Have, has, had రావాలి. పాస్ట్ టెన్స్ అయితే హ్యాడ్, ప్రజెంట్ టెన్స్ అయితే have, has రావాలి. ఇక్కడ చూడండి, సబ్జెక్ట్ హ్యాడ్ వచ్చింది. ఇక్కడ హ్యాడ్, హ్యాజ్ ఏది వచ్చినా నెక్స్ట్ వర్బ్ ఎందులో ఉండాలి? P3లో ఉండాలి. ఇప్పుడే చెప్పాను నేను మీకు. So she had gone to school, simple, ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్. అండ్ మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ హ్యాడ్ not తర్వాత మళ్ళీ V3. ఇది నెగటివ్ కాబట్టి నాట్ ఒక్కటి యాడ్ అవుతుంది. She had not gone to school, very simple. And question interrogative ఏం చేస్తాము? Had she gone to school?
స్కూల్కు వెళ్ళిందా అప్పుడు ఆవిడే అక్కడ, అది క్వశ్చన్ అనమాట. సో మళ్ళీ ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్, ఇంతకుముందు చెప్పాను అక్కడ మీకు పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటే ఏం వాడాలి, అక్కడ మనకు బీన్ ఫామ్ వస్తుంది, దేంతో పాటు హ్యాజ్, have, had ఏదైనా కూడా దాని తర్వాత బీన్ అని వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ది V1 ING, ఇది V4 verb అనమాట. ఇక్కడ she had been going to school, present అయితే హ్యాస్ బీన్, పాస్ట్ అయితే had been going to school. మళ్ళీ అలాగే ఇక్కడ నాట్ అని వచ్చినప్పుడు she had not been going to school, she had not been going to school అని చెప్తాం మనం. ఇక్కడ హ్యాడ్ సబ్జెక్ట్ మళ్ళీ బీన్, ఇక్కడ ఏంటిది ఇంట్రోగేటివ్ ఫామ్ వాడుతున్నాం. Had she been going to school, had she been going to school అని వాడతాం అనమాట. సో ఇది is very simple. Once you get command over this, subject అంటే ఏంటి, V3 V1 forms అంటే ఏంటి, డిడ్ వచ్చినప్పుడు ఏమొస్తుంది, ఈ రూల్స్ మీకు తెలుస్తానండి. మీరు మొత్తం లాంగ్వేజ్ని మాట్లాడగలరు, అట్ the same time పరీక్షల్లో ఆన్సర్స్ కూడా బాగా చేయగలరు. I think ఇప్పుడు మీకు క్లియర్ అయిపోయింది అనుకుంటాను. మీకు ఇది సింపుల్ పాస్ట్ అయితే she went అంటాం, she did not go అంటాం, did she go అని అంటాం. అలాగే పాస్ట్ కంటిన్యూస్ అయితే she was going అంటాం. పాస్ట్ కంటిన్యూస్లో నెగిటివ్ ఫామ్ అయితే she was not going. Question అయితే was she going to school, ఆమె స్కూల్కి వెళ్తుందా అప్పుడు అని అడుగుతాం అనమాట. అలాగే పర్ఫెక్ట్ అయితే have, has, had వస్తుంది, నెక్స్ట్ వరకు V3 అని మనకు తెలుసు, బండ గుర్తు. సో అది she had gone to school, she had not gone to school, had she gone to school అని అంటాం అలా. సో పర్ఫెక్ట్ అయితే మనకు తెలుసు have, has, హ్యాడ్తో పాటు ఒక తోక వస్తుంది, అదేంటి బీన్ అనేది వస్తుంది, తర్వాత మళ్ళీ V1 వస్తుంది, ING వస్తుంది. So she had been going to school, she had not been going to school, had she been going to school అని అంటాం. Okay my dear friends, coming to future tense. ఈ టెన్స్ ఫార్ములే ఫర్ ఫ్యూచర్ టెన్స్కి ఏమొస్తుంది? ఇప్పుడు మనకు have, has వచ్చినప్పుడు వర్బ్ V3 form రావాలి, బీన్ అనేది వస్తుంది కంటిన్యూస్ టెన్స్కి, అంటే పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్కి, పర్ఫెక్ట్ టెన్స్కి ఏమొస్తుంది, ఇవి కనుక్కున్నాం. ఇప్పుడు ఫ్యూచర్ టెన్స్ అంటే జరుగుతుంది అని చెప్తాం మనం. ఈ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ అంటే ఏమవుతుంది మనకు will shall వస్తుందని నేను చెప్పాను. ఈ will shall అనేది కామన్, షెల్ వాడకం తగ్గింది ఇప్పుడు, అయినా will shall, I shall, we shall అని అంటారు యూజువల్గా. సబ్జెక్టు will shall వచ్చి మళ్ళీ V1 verb వస్తుంది. V1 అంటే ప్రజెంట్ టెన్స్, ఇక్కడ మళ్ళీ V1 only. She will go to school, she will went to school అని అనము, ఎందుకంటే ఫ్యూచర్లో పాస్ట్ టెన్స్ రాదు కదండి. She will go to school అని వస్తుంది. అలాగే ఇక్కడ నెగిటివ్ ఫామ్ అయితే ఏమవుతుంది, very simple, she will not go to school. దీనికి మళ్ళీ షార్ట్ ఫామ్స్ పెడితే ఏమవుతాయి, contractions, she won't go to school, she Will not, she won't, will not అంటే won't, she won't go to school, won't she go to school అని అంటారు. Will she go to school question mark, won't she go to school contraction form వస్తే ఇక్కడ ఓంట్, ఓంట్ అని వాడతాం. ఓంట్, ఆంట్, అలా won't, she won't go to school అది. అలాగే ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ అంటే ఏంది? సేమ్ సబ్జెక్ట్ will shall. ఇక్కడ ఒకటి కొత్తగా ఆడేంది ఫ్యూచర్ టెన్స్లో ఏంటంటే will and shall, తర్వాత బీ ఫామ్ వస్తుంది ఇక్కడ, will shall be. ఇవి మనకు ఇంతకుముందు యాడ్ అవ్వలేదు will shall అనేది ప్రజెంట్లో కానీ పాస్ట్లో కానీ. సో అప్పుడు ఏమవుతుంది, ఇది she will be going to school, future continuous tense, she will be going to school. అలాగే నాట్ వచ్చినప్పుడు she will not be going to school, she will be going to school, she will not be going to school. అదే క్వశ్చన్ మార్క్ అయితే will she be going to school, will she be going to school అంటారు. అది ఇది మనకు కంటిన్యూస్ టెన్స్లో will షెల్తో పాటు బి అనేది వచ్చింది. అదే పర్ఫెక్ట్ టెన్స్లో ఏమొస్తుంది, విల్ షెల్తో పాటు మళ్ళీ హ్యావ్ వస్తుంది. విల్ షెల్తో పాటు హ్యావ్ అనేది వస్తుంది. హ్యావ్ వచ్చినప్పుడు మనకు నెక్స్ట్ V3 verb రావాల్సిందే అన్నిట్లలో కూడా. సో సబ్జెక్ట్ she, మళ్ళీ she will have gone to school అంటే అప్పుడు ఆవిడ స్కూల్కు వెళ్ళింది అని చెప్తాం మనం. She will have gone to school ఫ్యూచర్లో, అప్పుడు వెళ్ళి ఉంటుంది అని చెప్పేటప్పుడు మనం ఫ్యూచర్ టెన్స్, ఫ్యూచర్ పర్ఫెక్ట్ tense వాడతాం. అలాగే నెగటివ్ ఫామ్ అంటే she will have not gone to school, అప్పుడు ఆమె స్కూల్కి వెళ్ళి ఉండకపోవచ్చు ముందు అని. ఓ మీరు వెళ్తున్నారు, అప్పుడు ఆమె స్కూల్కి వెళ్ళి ఉండదు అని చెప్తారు. Will she have gone to school, will she have gone to school, ఆమె అప్పుడు స్కూల్కి వెళ్ళి ఉండదా అని చెప్తారనమాట అలా. సో అలాగే ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్, ఇక్కడ పర్ఫెక్ట్ వచ్చినప్పుడు నేనేం చెప్పాను, పర్ఫెక్ట్ కంటిన్యూస్ వచ్చినప్పుడు మళ్ళీ ఐఎన్జి ఫామ్ రావాలి, బీన్ అనేది రావాలి. ఐఎన్జి అంటే బీన్ అనేది రావాలి. ఇది ఫ్యూచర్ టెన్స్ కాబట్టి will shall compulsory ఉంటుంది. సో అప్పుడు షీ, మనము ఇదే కనుక ప్రజెంట్ టెన్స్ అయితే ఏం చెప్పుకున్నాం మనము, I have been going అని అన్నారు. I have been past tense అయితే I had been going అన్నారు. ఇక్కడ ఫ్యూచర్ అన్నప్పుడు సేమ్ బీన్ గోయింగ్ అన్నీ అవే ఉంటాయి, కానీ will shall ఒకటి యాడ్ అవుతుంది. She will have been going to school, she will have been going, been అనేది she will have been going to school. అలాగే నెగిటివ్ ఫామ్ అన్నప్పుడు she will not have been going to school, she will not have been going to school అని చెప్తారు. అలాగే దాని క్వశ్చన్ అయితే will she have been going to school, will she have been going to school అని అంటారు. సో ఇవి సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. Have been, Have been, ఇక్కడ ఏంటి మేడం have has అని అంటే మరి అది ప్రజెంట్ టెన్స్ కదా అంటే ఇక్కడ షల్ will అందుకే యాడ్ అవుతుంది, ఫ్యూచర్లో జరిగి ఉంటుంది అని చెప్తాం కాబట్టి. దానికి ప్రజెంట్ టెన్స్కి ఫ్యూచర్ టెన్స్కి అదే డిఫరెన్స్. పాస్ట్ టెన్స్ మనకు సింపుల్ జరిగిపోయింది కాబట్టి హ్యాడ్ వచ్చేస్తుంది మనకు ఆటోమేటిక్గా. సో ఇక్కడ ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో she will have been going to school, isn't it? She will have been going to school, she will not have been going to school, will she have been going to school అని అడుగుతాం. సో my dear friends, ఇవి మీకు అర్థమైన అనుకుంటాను. బాగా చూడండి, ఈ స్ట్రక్చర్స్ నేర్చుకోండి. ఒక్కొక్కసారి స్ట్రక్చర్ కూడా అడుగుతారు మీకు. ఈ following structure denotes the future perfect tense, future perfect continuous tense or this thing. ఈ tenses మనకుంటే యాక్టివ్ పాసివ్ వాయిస్లో కూడా ఏ వాటికి యాక్టివ్ పాసివ్ వాయిస్ అనేది వర్తించదు. డైరెక్ట్ ఇండైరెక్ట్లో కూడా ప్రతి దానికి కూడా the basis, the vital backbone of the language is tenses. So no tension, tenses. ఇందులో ఒక మనం చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం ఇప్పుడు. ఆ ఎక్సర్సైజ్ చేస్తే మనకి ఇంకా మీరు ఎంతవరకు అర్థమైంది అనేది మీకు తెలుస్తుంది. ఓకే, ఇక్కడ సింపుల్గా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మనకు, అవి ఏంటి ఏది అనేది మనం చూసుకోవాలన్నమాట. ఇప్పుడు she has been studying for the exam since morning. ఎప్పుడైనా హ్యాస్ బీన్ స్టడీయింగ్ అని ఉందండి. Identify the tense. Has been studying ఎప్పుడు వస్తుంది మనకు? హ్యాస్ బీన్ స్టడీయింగ్ అనేది హ్యాస్ అంటే ప్రజెంట్, బీన్ వచ్చింది, స్టడీయింగ్ అంటే ఏంటి? Present perfect continuous. She has been studying, present perfect continuous. ఇది correct answer. Has been, has తోని పాస్ట్ పార్టిసిపుల్ వస్తే పర్ఫెక్ట్ టెన్స్, సింపుల్గా ఇంగ్ ఫామ్ వస్తే కంటిన్యూస్ టెన్స్, అసలు ఏమీ రాకుండా సింపుల్ వర్బ్ వస్తే అది సింపుల్ ప్రజెంట్, సింపుల్ పాస్ట్ అలా. నెక్స్ట్ చూడండి, they were playing football when it started to rain. Past continuous, simple thing ఇది. They were playing football when it started to rain. I will have completed my assignment by tomorrow. ఇక్కడ టుమారో వచ్చిందంటే క్లూ వర్డ్ ఇది, ఇది ప్రజెంట్ పాస్ట్ కాదండి, ఇది ఫ్యూచర్ టెన్సే. అందుకే ఇక్కడ విల్ కూడా వచ్చింది. సో will వచ్చింది, ఫ్యూచర్ వచ్చింది. హ్యావ్ వచ్చిందంటే ఏంటి? పర్ఫెక్ట్ టెన్స్. Have వస్తే, హ్యావ్ వచ్చిన తర్వాత పర్ఫెక్ట్ టెన్స్ అది. Have been అని వస్తే అప్పుడు మళ్ళీ పర్ఫెక్ట్ కంటిన్యూస్ వస్తుంది. So I will have completed, అప్పటికి నేను చేసి ఉంటాను అని చెప్పడం అనమాట. I will have completed అంటే ఏమవుతుంది ఇప్పుడు? ఇది ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అవుతుంది. సింపుల్. ఇలా మీకు చూసుకుంటే చేసుకోవచ్చు అనమాట. స్ట్రక్చర్ అన్నప్పుడు కూడా రాయొచ్చు. దానికి ఏంటి, will shall వస్తుంది, have form వస్తుంది, అండ్ ఏమొస్తుంది అక్కడ, పార్టిసిపల్ V3 verb వస్తుంది. అలా ఆబ్జెక్ట్, సబ్జెక్టు, ఇవి ఆబ్జెక్ట్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే she writes in her journal every night. ఆమె జర్నల్లో ప్రతిరోజు, ఇక్కడ ఎవ్రీ అని వచ్చింది చూడండి. ఎవ్రీ అంటే ఏంటండి? హ్యాబిచువల్ యాక్షన్స్ ఇది. సో ఎవ్రీ నైట్ అంటే అది హ్యాబిచువల్ యాక్షన్స్ అవుతుంది. ఎప్పుడైతే సింపుల్ ప్రజెంట్, ఇప్పుడు ఇక్కడ she third form వచ్చింది, థర్డ్ పర్సన్ కాబట్టి రైట్స్ అని వస్తుంది. అక్కడే ఐ అయితే I write in my అని వస్తుంది. ఇక్కడ her, they write in their అని వస్తుంది. ఇక్కడ she writes subject verb agreement, ఇక్కడ థర్డ్ పర్సన్ కాబట్టి రైట్స్ రావాలి. She writes in her journal every night అంటే ఇదేంటి? Present simple. Present continuous కాదు, is was లేదు, యామ్ are లేవు, ప్రజెంట్ పర్ఫెక్ట్ have form లేదు. పాస్ట్ సింపుల్ అంటే మీకు రైట్స్ రాదు, అది రోట్ అవుతుంది కాబట్టి ఇది సింపుల్ ప్రజెంట్. ఇది correct answer. Next, by the time we arrived they had left. By the time we arrived they had left అంటే మేము వచ్చేసరికి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు అని చెప్తున్నాం మనం. By the time we arrived, అక్కడికి వచ్చేసరికి, they had left. They had left అంటే ఇదేంటి? పాస్ట్ టెన్స్ ఇది. By the time we arrived they had left అంటే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఇది. Past perfect, this is called past perfect. So ఇలా చేయాలండి మనము కంటిన్యూస్గా చూసుకుంటేను. మీకు ఇప్పుడు బాగా అర్థమైంది అనుకుంటాను. ప్రాక్టీస్ చేయండి, మరొకసారి తిరిగి చూడండి, 2-3 సార్లు తిరిగి చూడండి. ఎవరికైనా ఎస్ఏ కానీ ఎస్జిటిస్ కానీ ఎవరికైనా tenses మీద ఒక గ్రిప్ రావాలంటే ఇది తప్పకుండా చూడాలి. చూస్తూనే ఉండండి మా ఛానల్ని, మంచి కంటెంట్ మీకు అందిస్తుంది. మీకేమైనా ఇదిగా ఉంటేను ఇంకా ఇలా చెప్పాలా అలా చెప్పాలని ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. మీకు ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. అండ్ ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.